Tata Altroz face lift, దీన్ని భారత్ ఎన్క్యాప్ వాళ్ళు టెస్ట్ చేశారు. నిన్న రిజల్ట్స్ అనౌన్స్ చేశారు. ఫైవ్ స్టార్ వచ్చింది అడల్ట్ అండ్ చైల్డ్ కూడా. కానీ వీళ్ళది ఎప్పుడు సేఫ్టీ అనేది టాప్ ప్రయారిటీలో ఉంటుంది. కానీ ఈసారి సైడ్ క్రాష్లో మాత్రం ఇక్కడ రిబ్స్, ఇక్కడ పెల్విక్ దగ్గర మంచి స్కోర్ రాలేదన్నమాట. సో ఇక్కడ అడిక్వేట్ వచ్చింది రిబ్స్ దగ్గర, ఈ పెల్విక్ దగ్గర ఎల్లో వచ్చిందనమాట. So I was expecting green everywhere, ఎందుకంటే టాటా కార్స్ అంటే సేఫ్టీ కదా వాళ్ళ ప్రయారిటీ. సో అదే ఫ్రంటల్ ఇంపాక్ట్లో తల, చెస్ట్ అంతా బాగా వచ్చింది స్కోరు, గ్రీన్ వచ్చింది. థైస్ కూడా గ్రీను, మోకాలు కింద ఎల్లో వచ్చిందనమాట రెండు కాళ్ళు. ప్యాసింజర్కి అయితే లెఫ్ట్ లెగ్ మాత్రం ఎల్లో వచ్చింది ఫ్రంటల్ ఇంపాక్ట్లో. సో ఇదొకటి. సైడ్ క్రాష్లో మాత్రం తక్కువ వచ్చింది స్కోరింగ్, ఏంటో మరి. వాళ్ళు బాగానే పెట్టింటారు పోల్స్, you know rods అన్నీ కూడా. సో వాళ్ళ చాసెస్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. మరి ఎందుకు సైడ్ క్రాష్లో మంచి స్కోర్ చేయలేదో నాకు అర్థం కావట్లా. ఇంకోటి పోల్ క్రాష్ టెస్ట్లో కూడా బాగానే స్కోర్ చేసింది, గ్రీన్ వచ్చింది మొత్తం. సో రియలీ టాటా అంటే ఇది ఒకటి నాకు నచ్చేది టాటాలో, సేఫ్టీ అనేది మాత్రం కాంప్రమైజ్ కారు, చాలా బాగా చేస్తారు. So which is really necessary అనమాట. చాలా ఇంపార్టెంట్ థింగ్ కార్లో సేఫ్టీ ఫస్ట్, తర్వాతే ఏదైనా సేఫ్టీ ఉండాలా. సో టాటా వాళ్ళకి we need to appreciate that. కానీ సైడ్లో ఎందుకు తగ్గు తగ్గిందో మరి అర్థం కావట్లేదు. Maybe they have to look at it కాస్త నెక్స్ట్ టైం నెక్స్ట్ కార్లో ఇంప్రూవ్ చేస్తే బాగుండు. సో సైడ్ కూడా క్రాష్ అయ్యేదానికి చాలాసార్లు జరుగుతుంది కదా, అలాంటప్పుడు ఇది గ్రీన్ వచ్చేదే చాలా అవసరం అనమాట, గ్రీన్ రావాలి. సో ఎనీవేస్ ఫ్రంటల్ క్రాష్ బాగుంది, సైడ్ పోల్ ఇంపాక్ట్ బాగుంది. So very good.